హాయ్, తెలగపిండి ములగాకు కూరండి. బాలింతరాలకి ప్రత్యేకం అన్నమాట ఈ కూర. ఇదే ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇది ఫస్ట్గా కొంచెం నీళ్ళు పెట్టుకుంటాం అన్నమాట గిన్నెలో. అందులో పసుపు, ఉప్పు, కారం. నీళ్ళల్లో ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసి కొంచెం నీళ్ళు తెరలనివ్వాలన్నమాట. అగో కారం, పసుపు, కొంచెం నీళ్ళు మసిలిన తర్వాత అందులో కొంచెం తెలగపిండి కలిపేస్తాను. తెలగపిండి చక్కగా శుభ్రం చేసుకుని గాలించి పెట్టుకోవాలన్నమాట. రాళ్ళు అవి లేకోకుండా కొంచెం గ్రైండ్ చేసి కొంచెం కారం ఉప్పు కలిపేసి కొద్దిగా గ్రైండ్ చేసి పెట్టేసుకుంటాం ఫస్టే. పెట్టేసుకుంటే పాడవకుండా ఉంటుంది అనమాట. అగో నీళ్ళు తెరిలిన తర్వాత తెలగపిండి అందులో వేసేసి ఉడకబెట్టుకోవాలి కొద్దిగా. ఇది తెలగపిండి అంటే ఏం కాదండి, ఇది నువ్వులు ఆడతారు కదా, నువ్వులు ఆడినప్పుడు నువ్వులు నూనె తీసేయగా పైన వచ్చే పిప్పి అనమాట. అంటే ఇది నువ్వుల తాలూకా పిప్పి, బాగుంటుంది చాలా. ఎంత ఆరోగ్యానికి బలం అంటే ఇందులో కాల్షియం ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా బాలింతరాళ్ళకి నడుముకి బలం కోసమని తెలగపిండి ఎక్కువ వాడతారు. నా కూరలోనేమో గానుగ నూనె వేస్తారు. ఇది గానుగ నూనె ప్రత్యేకంగా. ఇది మళ్ళీ చెప్తున్నాను, బాలింతరాలకి ప్రత్యేకం అనమాట. అసలు ఈ ములగాకు గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. జీలకర్ర, ఆవాలు, జీలకర్ర, లైట్గా మినపప్పు, తాలింపు. ములగాకు ఎంత ఆరోగ్య ఆరోగ్యప్రదాయిని అంటే నిజంగా చాలా చాలా మంచిది. చాలా ఎన్నో సమస్యలకి, ఆరోగ్య సమస్యలకి అన్నిటికీ కూడా ఇది సమాధానం చెప్పగలిగే పరిస్థితి ఉంటుందన్నమాట ములగాకంటే. వెల్లుల్లిపాయలు, అలాగే వెల్లుల్లిపాయలు చాలా మంచిది. బాడీలో కొలెస్ట్రాల్ అన్నిటికీ కూడా క్లియర్ అవుతుంది వెల్లుల్లిపాయలు తింటే. ములగాకు కూడా తింటే అంతే. తెలగపిండి నడుముకు బలం ఇస్తుంది. ఇలా రకరకాలుగా ఉంటాయండి. చాలా మంచిది కూర. చాలా అంటే హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉండే కూర అనమాట ఇది.
కీళ్ళ సమస్యలు ఉన్న వాళ్ళు, అలాగే బోన్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, డెలివరీస్ అయిన వాళ్ళు ఈ ములగాకు కూర, ములగాకు తెలగపిండి కూర రెగ్యులర్గా తింటే చాలా సమస్యలకి సొల్యూషన్ అన్నమాట ఇది. ఇలా తాలింపు వేసేసుకుంటాం చక్కగా వేసుకుని అందులో ఉల్లిపాయలు వేసేసుకుంటాం. ఇందులో ఉప్పు కారం కూడా చాలా లైట్గా వేసుకోవాలన్నమాట, ఎక్కువ వేసుకోకూడదు. ఎందుకంటే పచ్చని కూర అని చెప్తున్నాను కదా, అందుకని ఉప్పు కారం అన్నీ చాలా తక్కువ వేసుకుని కొద్దిగా అన్నంలో ఎక్కువ కూర కూర కలుపుకొని తినాలన్నమాట. అప్పుడు చాలా మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. అమ్మలు, అమ్మమ్మలు వాళ్ళు వాళ్ళతోటి కలిసి ఉండే వాళ్ళకి ఈ కూరల గురించి బాగా తెలుస్తుంది. అలా లేని ఫ్యామిలీస్ అయితే కనుక ఇప్పుడు ఈ కూర చూసి నేర్చుకోవచ్చు. డెలివరీస్ అయినప్పుడు ఈ కూర వండుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ ములగాకు ఏంటంటే ఎప్పుడో ఒకసారి దొరుకుతుంది. దొరికిన దాన్ని తెచ్చిపెట్టుకుని శుభ్రం చేసి కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం. డీప్లో ఒక కవర్లో పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం ముందుగా తీసుకుని నీళ్ళలో పడేసుకుంటే మనకి మునగాకు రెడీగా ఉంటుందన్నమాట. ఎలాంటి పోషకాలన్నీ పోకుండా చక్కగా ఎలా దొరికింది అలాగే మనకి ఉపయోగపడేలాగా ఉంటుందన్నమాట. ఇలా బాగా మగ్గబెట్టేసుకోవాలి దగ్గరికి. మళ్ళీ మనం ఇందులో ఉప్పు కారం వేయలేదు, ఎందుకంటే అందులో వేసాం కాబట్టి అది ఇందులో కలిసిపోద్ది కాబట్టి ఇంక మళ్ళీ ప్రత్యేకంగా ఇందులో వేయలే, సరిపోద్ది మనకి. బాగా వే వేపుకోవాలి ఉల్లి వెల్లుల్లి అన్నీను. ఉల్లి వెల్లుల్లి తినడానికి ఇష్టపడిన వాళ్ళు ఏం చేస్తామంటే పచ్చిమిరపకాయలు వేయించేసేసుకుని కొద్దిగా ఇంగువ కలుపుకుంటారు. ఇంగువ నూనెలో తాలింపులో ఇంగు వేసుకుంటారనమాట. కానీ వెల్లుల్లిపాయలు మంచిదండి, చక్కగా తినాలి ఈ ఈ సందర్భంగా. తెలగపిండి ఉడకబెట్టిన తెలగపిండి వేసేసాం అందులో. ఇప్పుడు మొత్తం మిక్సింగ్ అనమాట. చక్కగా కలిపేసుకుంటే సరిపోద్ది.
అడుగు అంటకుండా చక్కగా దగ్గరుండి అలా వేపుకుంటే, కొంచెం నూనె ఎక్కువ వేసుకున్నా ఏమి ఇబ్బంది లేదండి. ఇందులో నువ్వుల నూనె కదా, గానుగుల నూనె కదా మనం వాడేది. నూనె కొంచెం బాగా వేసుకున్నా ఏమి ఇబ్బంది ఉండదు, చక్కగా తినచ్చు. ఈ గానుగ నూనె ఎక్కువ వాడితే ఏంటంటే ఒళ్ళు ఆరుతుంది అని చెప్తారనమాట పెద్దలు. Thank you for watching అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. నాకు కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.